మన ప్రొద్దుటూరులో ఒక ఎస్ఐ హమావతిని దాదాపు సుమారు వారం రోజుల కిందట ఆ అమ్మను కొంతమంది దౌర్జన్య ఇసుక దౌర్జన్య దౌర్జన్యపరులు ఆ అమ్మ డ్యూటీ సందర్భంగా పోయినప్పుడు కొట్టినప్పటికీ ఆ అమ్మ పోలీస్ అధికారిగా ఉండే ఒక కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా దాని మీద ప్రొద్దుటూరు పోలీసులు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేరు ఎవరు కొట్టినారనే విషయం మన పోలీసుల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ అధికారులకు అందరికీ కూడా తెలుసు తెలిసినప్పటికీ చర్యలు లేవు కారణం ఏముంది అంటే మన కింది స్థాయి అధికారిని కొట్టినప్పటికీ ఈ పొద్దుటూరులో ఉండబడిన వాళ్ళ బాస్క్ వాళ్ళను నిజమైన దోషులను పట్టుకొని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి కోర్టుకు హాజరు పెడితే వాళ్ళ బాసు పొద్దుటల్లోనే వాళ్ళ బాస్ కోప్పడతాడనే ఒక ఆలోచనతో నిజమైన దోషులను అరెస్ట్ చేయకుండా వాళ్ళు వదిలిపెడతా ఉన్నారు ప్రతిరోజు వైవిఆర్ కళ్యాణ మండపంలో పోయి అక్కడ కూర్చొని అక్కడనే టిఫిన్ భోజనం అంతా తెప్పించుకొని తింటూ నాలుగైదు రోజుల నుంచి అక్కడనే కాలం పొద్దు పూస్తూ తప్పక నిజమైన దోషులు ఎవరైంది వాళ్ళకి తెలుసు తెలిసి కూడా వాళ్ళు సరైన పద్ధతుల్లో స్పందించి వాళ్ళను అరెస్ట్ చేసేదానికి వాళ్ళు స్పందించడం లేదు వాళ్ళకు నూటికి నూరు పాళ్ళు తెలుసు ఎవరైంది కానీ వాళ్ళు చేయాలని అనుకోవడం లేదు ఎందుకు చేస్తే వాళ్ళ ఎక్కడైతే వాళ్ళకి ఇక్కడ పొద్దుల్లో పోస్టింగ్ ఇప్పించిన వాళ్ళ ఎవరైతే పోస్టింగ్ ఇప్పించినారో ఆయన బాధపడతాడు కోప్పపడతాడనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం కంటే ఇక్కడ ప్రొద్దుటూరులో పోస్టింగ్ ఇప్పించిన ఆయనే వీళ్ళకు గొప్పగా కనబడుతున్నాడు ఈరోజు ఈ అధికారం ఎట్లొచ్చింది ఈ యూనిఫామ్ ఎట్లొచ్చింది ఈ పెట్టుకునే టోపీ మీద అశోక చక్రం ఉండే మూడు మూడు అశోక చక్రాలు ఉన్న టోపీ ఎట్లొచ్చింది ఇవన్నీ ఆలోచించడంలే ఈ యూనిఫామ్ ఎట్లొచ్చింది ఉద్యోగం ఎట్లొచ్చిందని వాళ్ళు ఆలోచించడంలే పొద్దుటూరులో పోస్టింగ్ ఇప్పించినాడే ఆయన్ను గురించే వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్పక ప్రభుత్వం డ్యూటీ బాధ్యతలు ఇవన్నీ కూడా ఏం ఆలోచించడమే వాళ్ళు సాటి ఉద్యోగస్తునికి వీళ్ళు వీళ్ళు కూడా ఎస్ఐ ఉద్యోగం చేసే సీఏలు అయినారు డిఎస్పీలు అయితేన్నారు మళ్ళా వీళ్ళు ఏమి డైరెక్ట్గా ఇన్స్పెక్టర్లు కాలే కింది స్థాయి నుంచే పై స్థాయికి వచ్చినారు ఈ స్థాయి నుంచే ఇంకా పై స్థాయికి పోతారు వాళ్ళు అరే మనం కూడా కింది స్థాయి ఉద్యోగం చేసి పైకి వచ్చినామే మన కింది స్థాయికి తరుగుతాయి ఎట్లా రేపు కానిస్టేబుల్కి జరుగుతాయి ఎట్లా అని కూడా వాళ్ళు ఆలోచించి ఈరోజు మన ఆర్టీపీ ఆర్టీపీ రోడ్లో ఇసుక ఇసుక ఒక అంటే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి పట్టుకుంటే వాళ్ళని కింద పడదోసి బొబ్బ కిందికి దుబ్బి తోసి కింద బండి బండిపోయినారు ఈరోజు ఈరోజు పది గంటల సమయంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇసుక ట్రాక్టర్ను పట్టుకొని పోతే కానిస్టేబుల్ను ఎవరినో కింద పడిదీ ట్రాక్టర్ వెళ్ళిపోయినారు అంత అంత దౌర్జన్య పరిస్థితులు పొద్దుటూరులో వాళ్ళ పోలీసు వాళ్ళ మీద జరుగుతూ ఉండబడినప్పటికీ ఈ ఇన్స్పెక్టర్లు ఎవ్వరు కూడా పట్టించుకోవడం లే అంటే డిపార్ట్మెంట్కే ద్రోహం జరుగుతూ ఉండి డిపార్ట్మెంట్ వాళ్ళని కొడతా ఉండబడినప్పటికీ డిపార్ట్మెంట్కే ద్రోహం చేస్తా కేవలము డబ్బులు సంపాదించుకునే దానికోసము ప్రొద్దుటూర్లో పోస్టింగ్ ఇప్పించిన అతనికే అతని మాటనే వింటూ అతనికి ఎక్కడ కూడా నొప్పి దగ్గరకుండా అతని అతను చెప్పిన మాటకు ఎక్కడ కూడా ఎలాంటి అతని మాటకు గౌరవిస్తూ అతని మాటకు విలువనిస్తూ అతని మాటనే వింటాడు తప్పక గవర్నర్ ఎస్పీ ఆదేశాలు కానీ లేదా ఈ తోటి ఉద్యోగస్తునికి జరిగి ఈ ఉద్యోగస్తురాలు జరిగిన అన్యాయం గారి గురించి వీళ్ళు ఎవరు పట్టించుకోవడం వాళ్ళకు నోటికి వెయ్యి పాలు తెలుసు ఎవరు చేసినారు ఎక్కడ ఎవరు చేసినారు అనేది తెలుసు చేసిన వ్యక్తులు కూడా వీళ్ళకి తెలుసు అయినా కూడా పట్టించుకోవడం లే కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే ఈ హైమావతికమ్మా దయచేసి వీళ్ళు ఈ కేసును నిజమైన దోషంలో పట్టుకునే పరిస్థితి లేరు దయచేసి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇటువంటి వ్యక్తుల మీద దగ్గర మీరు పనిచేసేదానికంటే ఏదైనా లైన్ వెళ్ళిపోండి లేదా ఇంటెలిజెన్సీకి కానీ రైల్వేకి కానీ వెళ్ళిపోయి ఇండిపెండెంట్గా మీరు ఉద్యోగం చేసుకుంటూ అంటే బాగుంటుందని నేను సలహా ఇస్తే ఇటువంటి వారి మధ్యన ఉద్యోగం చేస్తే మీకు గౌరవం ఉండదు ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంటో రైల్వేకో లేదా సిఐడికో వెళ్ళిపోయి మీరు సొంతంగా పనిచేసుకుంటే బాగుంటుంది వీళ్ళు మాత్రమే నీకు న్యాయం చేయరు తోటి ఉద్యోగస్తులైనా కూడా మీకు న్యాయం చేసే పరిస్థితుల్లో వీళ్ళు లేరని నీకు సలహా ఇస్తున్నాను